మీడియా మిత్రులకు శుభాదయం ఈరోజు పంజాని పిఎస్లో వన్ వన్ నైన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్రైమ్ నంబర్లో లక్ష్మీనారాయణ అనే వ్యక్తి రాయల్పేటకు చెందిన వ్యక్తి తన అకౌంట్ను చంద్రబాబు అనే వ్యక్తి బ్యాంక్ అకౌంట్ను వి నెట్ ఫైబర్ నెట్ అనే కనెక్షన్ ఇస్తాము రాయల్పేట చుట్టూ బిజినెస్ చేద్దామని రెండు లక్షల రూపాయలు పార్ట్నర్గా ఇవ్వమని చెప్పి సుమారు మూడు సంవత్సరాల నుండి ఎటువంటి దానికి సంబంధించిన ఆదాయం కానీ లావాదేవీలు కానీ తెలుపుకున్నట్లు చేసినందుకు అతని చంద్రబాబు అనే వ్యక్తిని అడగగా చంద్రబాబు అనే వ్యక్తి నీకు సంబంధించినవి ఏమి లేవు నువ్వు నన్ను అడుగురు అడిగినా నీ కథ చూస్తానని చెప్పేసి బెదిరించినాడని చెప్పేసి ఫిర్యాదు లక్ష్మీనారాయణ చేయడం జరిగింది దాని మేరకు వన్ వన్ నైన్ బార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్రైమ్ నెంబర్ నమోదు చేసినాను నిన్న రాయల్పేట దగ్గరలోనే చంద్రబాబు అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది ఇతను ఇతని బంధువులు మరియు స్నేహితులు మరియు తెలిసిన వ్యక్తులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి వారికి సంబంధించిన ఏటీఎం కార్డులు మరియు ఫోన్పే కూడా ఇతనే లింక్ వచ్చుకొని ఆ అకౌంట్లలో డబ్బులు ట్రాన్సాక్షన్ జరుగుతూ ఆన్లైన్ రాదే ఎక్స్చేంజ్ అనే క్రికెట్ బెట్టింగ్ యాప్ ద్వారా ఆ అకౌంట్లో ట్రాన్సాక్షన్ జరుగుతూ చాలామందిని మోసగించిన తెలిసింది మనకు వన్ వన్ నైన్ ఫర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పంజాబ్ కేసీఆర్ ఫ్రాన్ నెంబర్లో ఈ చంద్రబాబు అనే వ్యక్తి లక్ష్మీనారాయణలో రెండు లక్షల రూపాయల పెట్టుబడి సుమారు మూడు సంవత్సరాల నుంచి ఏమి ఇవ్వకుండాట్లు మరియు అదేవిధంగా లక్ష్మీనారాయణకి సంబంధించిన అకౌంట్ ఇండస్ ఇంకా బ్యాంక్లో తీసుకొని అతనే ఫోన్పే నంబర్ కనెక్షన్ ఇచ్చుకొని సుమారు కోటి రూపాయల వరకు ట్రాన్సాక్షన్ జరిపినాడని క్రికెట్ బెట్టింగ్కి సంబంధించిన లావాదేవీలు జరిపినాడని చెప్పేసి అతన్ని మోసగించడానికి ఫిర్యాదు మేరకు ఇతన్ని చంద్రబాబు అరెస్ట్ చేయడం జరిగింది చంద్రబాబు పైన ఇంతకుముందు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పలమనగిరి పోలీస్ స్టేషన్లో టూ టూ సిక్స్టీ ఫోర్ బార్ ట్వంటీ ట్వంటీ ఫోర్ క్రైమ్ నెంబర్లో ఇతను ముద్దాయి అది కేసు కూడా ఉంది అదేవిధంగా కేసు నమోదు అయింది ఇప్పుడు మరో క్రైమ్ నెంబర్ వన్ వన్ నైన్లో కూడా ఇతను ముద్దాయి ఇతని ఇందులో ముద్దా రిమాండ్లకు పంపడం సార్ చంద్రబాబు అనే వ్యక్తి బెట్టింగ్ ఆడతాడా బెట్టింగ్ ఆడిపిస్తాడా లేదంటే సొంతంగా అతనే బెట్టింగ్ క్రియేట్ చేశాడు సార్ ఇతని చంద్రబాబు అనే వ్యక్తి నేర ఉపదల ప్రకారము అతని మొదట క్రికెట్ బెట్టింగ్ ఆడి సుమారుగా ముప్పై లక్షల రూపాయలు నేను కూడా నష్టపోయినా ఆ తర్వాత ఆ ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ సంబంధించిన ఫ్రీ టోల్ నంబర్ ద్వారా సలహాలు తీసుకుని అతనే రాదే ఎక్స్చేంజ్ అనే యాప్ను క్రియేట్ చేసేసి ఆ యాప్ ద్వారా ఆ యాప్ ద్వారా క్రికెట్ బెట్టింగ్ బెట్టింగ్కి సంబంధించిన రాయల్ ఫీల్డ్ చుట్టుపక్కల యువతను మరియు ఇతరులను అట్రాక్ట్ అయితే చేసి అతనే దానికి సంబంధించిన లావాదేవీలు ఐడి క్రియేట్ చేసేసి చాలామందిని మోసగించినాడని చెప్పేసి తెలుసు సార్ డిపార్ట్మెంట్కి చెందిన కానిస్టేబుల్ కూడా ఈ ఘటనలో ఆత్మహత్య ప్రయత్నం చేసి చాలా ఇబ్బందు కొలు తెచ్చుకున్నారనేసి సమాచారం ఉంది సార్ దానిపైన ఎన్ని లక్షల రూపాయలు కోరుకున్నాడు సార్ కానిస్టేబుల్ రెండు వేల ఇరవై మూడులో గుణ గుణ వెంకట అనే వ్యక్తి ఈ విధంగా బెట్టింగ్ చెప్పేసి ఫిర్యాదు మేరకు రెండు వందల అరవై నాలుగు ప్రైమ్ నెంబర్లో చంద్రబాబు మీద కేసు నమోదైంది అందులో సుమారుగా నలభై లక్షల రూపాయలు ఆ పైన సార్ ఇప్పటివరకు అయితే బాధితులు ఫిర్యాదు ఇచ్చిన వరకు మనం కేసు నమోదు చేసినాం వాళ్ళు కూడా ఎంత లాస్ అయిందని చెప్పేసి దాని వివరాలన్నీ సేకరిస్తాను ఇంకా వస్తే కూడా వాళ్ళ గురించి ఫిర్యాదు స్వీకరిస్తాను బెట్టింగ్స్ ఎందుకంటే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ బెట్టింగ్స్ క్రికెట్ ఆట దీనివల్ల ఏమన్నా కానీ అరెస్ట్ చేస్తాము ముఖ్యంగా ఈ క్రికెట్ బెట్టింగ్ అనేది అదొక మాయ దానికి సంబంధించిన ఎవరు యువత కానీ దానికి సంబంధించి క్రికెట్ బెట్టింగ్ అనే మోసానికి ఎవరు బలిక అవుతండి వారి జీవితాలను నాశనం చేసుకోదండి మంచి యువత అనే వారికి చాలా భవిష్యత్తు ఉంది అదేదో ఏదైనా ఉద్యోగం చేసేసి తల్లిదండ్రులకు మరియు సమాజానికి మంచి పేరు తీసుకొచ్చేలా చేయాలి కానీ ఇలాంటి బెట్టింగ్లు పాల్పడకూడదు అని చెప్పేసి నేను కోరుచున్నాను